అందరికీ నమస్కారం. Vipanchi Creations సాహిత్య మంజరిలో ఈనాటి కవితా శీర్షిక ప్రముఖ కవి డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు రచించిన కవితా శీర్షిక చిరునామా ఇప్పుడు మీకోసం. ఉదయించే ప్రతి పొద్దుకు కాలం చిరునామా, ఎదుగుతున్న ప్రతి మనిషికి శీలం చిరునామా. ఉదయించే ప్రతి పొద్దుకు కాలం చిరునామా, చిగురించే ప్రతి పువ్వుకు శీలం చిరునామా. సొగసులు చిలికే దేహం చూస్తూ మురిసేవా, సొగసులు చిలికే దేహం చూస్తూ మురిసేవా, చిగురించే ప్రతి పువ్వుకు ఆధారం చిరునామా. సొగసులు చిలికే దేహం చూస్తూ మురిసేవా, చిగురించే ప్రతి పువ్వుకు ఆధారం చిరునామా. కంటిని ఆకట్టిందే ఘనమని అనుకోకు, కంటిని ఆకట్టిందే ఘనమని అనుకోకు, కలిగిన ప్రతి అనుభూతికి హృదయం చిరునామా. కంటిని ఆకట్టిందే ఘనమని అనుకోకు, కలిగిన ప్రతి అనుభూతికి హృదయం చిరునామా. వరాలేవో ఏనాడు కురిపించదు శూన్యం, వరాలేవో ఏనాడు కురిపించదు శూన్యం, వర్షించే ప్రతి జల్లుకు మేఘం చిరునామా. వరాలేవో ఏనాడు కురిపించదు శూన్యం, వర్షించే ప్రతి జల్లుకు మేఘం చిరునామా. మతి తప్పిన అరుపుల్లో శృతి గతి లేదు, మతి తప్పిన అరుపుల్లో శృతి గతి లేదు, మదనపడే ప్రతి మనసుకు మౌనం చిరునామా. మతి తప్పిన అరుపుల్లో శృతి గతి లేదు, మదనపడే ప్రతి మనసుకు మౌనం చిరునామా. బులిపించే ఆకర్షణ నిలవదు కలకాలం, బులిపించే ఆకర్షణ నిలవదు కలకాలం, కలిసిన ప్రతి జంటకు అనురాగం చిరునామా. ఏ గమ్యం లేని ఉనికి ఎందుకో సినారే, ఎగసిపడే ప్రతి అలకు తీరం చిరునామా. ఏ గమ్యం లేని ఉనికి ఎందుకో సినారే, ఎగసిపడే ప్రతి అలకు తీరం చిరునామా. రచన డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు.